Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, సాధారణంగా మన కామెంట్స్ కింద చాలా వరకు కామెంట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. అందులో చాలామంది ఏంటి అంటే రీసెంట్గా ఎక్కువగా ఈ మధ్య పెడుతున్న కామెంట్, అక్క మాకు పర్టికులర్గా ఫలానా విషయం గురించి ఒక మంత్రం చెప్పండి అక్క, లేదా వాళ్ళు అంటే జాబ్ కోసం, ముఖ్యంగా ఉద్యోగం కోసం మంత్రం చెప్పండి, మేము ప్రతిరోజు చెప్పుకుంటాం, చాలా రోజుల నుంచి మేము జాబ్ లేక ఇబ్బంది పడుతున్నామని చెప్పి కామెంట్ వస్తుంది. అదేవిధంగా సంతానం కోసం ఏదైనా ఒక మంత్రం చెప్పండి అక్క అని చెప్పి ఫ్రీక్వెంట్గా ఈ రెండు కామెంట్స్ అనేది చాలా వరకు వస్తూ ఉంటాయండి. అంతేకాకుండా అప్పులు, మా అప్పుల బాధ తొలగిపోయేందుకు ఏదో ఒక మంత్రం చెప్పండి అక్క, అది మేము చెప్పుకున్నప్పుడు బాబా దయ వల్ల మా అప్పులు తీరాలని చెప్పి దీని గురించి ఇప్పుడు ఒక అద్భుతమైన మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రం ద్వారా మీ అన్ని కష్టాలు తీరిపోతాయి. తప్పకుండా మన బాబా గారు మనకు అండగా ఉంటారు. మనం ఏదైతే ఆయన్ని కోరుతామో అది ఏదో ఒక రూపంలో ఆయన మనకిస్తారు. అది ఆయన్ని మనం మనసారా వేడుకోవాలి. అది మంత్రం రూపంలోన, పూజ రూపంలోన, లేదా ఏదైనా సరే ధ్యానం రూపంలోన, ఆయన నామం రూపంలోన ఏదైనా సరే బాబాని తలుచుకొని పిలుచుకొని ఆయన్ని సదా స్మరణ చేసినప్పుడు తప్పకుండా మన చుట్టూనే ఉంటారండి, మనకు అండగా ఉంటారు. తప్పకుండా మనకు కోరిక తీరేందుకు బాబాగారు మనకు తప్పకుండా అనుగ్రహిస్తారు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. చాలామంది నమ్మకం కోసమే, నమ్మకంగానే ఈ యొక్క ప్రశ్నలు అనేవి అడుగుతూ ఉంటారనమాట. అంటే ఏదో ఒక అంటే వాళ్ళ కష్టాలు అలా ఉంటాయి. నేను ఎప్పుడు కూడా వాళ్ళకి ఇట్లా చేసుకోండి అని చెప్పి చెప్పి సింపుల్గా చెప్పేసి అది పాటించడం వాళ్ళు చూస్తారో చూడరో అని చెప్పి అలాగే అని చెప్పి కామెంట్ పెడతానండి. కానీ మనం ఫ్రీక్వెంట్గా ఒక మంత్రం ఒకరు చెప్పారు, ఇది పాటించి అది నమ్మకం అనేది కుదురుతుంది. దానికోసం అయితే ఇప్పుడు ఈ మంత్రం అనేది చెప్పబోతున్నాను. అంతెందుకండి, మన బాబా గారి అష్టోత్తర శతనామావళిలోనే అద్భుతమైన మంత్రాలు. మన ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క నామాన్ని మనం పఠించినప్పుడు ఆ సందర్భాలలో మనకు చాలా బాగా హెల్ప్ అయ్యి మన కోరికలు తీరటం, మన సమస్యల నుంచి బయటపడేయటం అనేది జరుగుతుంది. అంతేకాకుండా హారతి, బాబాగారి మీరు ఒక చిక్కుల్లో ఉన్నారు, ఇది ఎలా తీరుతుంది అని అర్థం కాకుండా ఒక చిక్కుల సమస్యలో ఉండేటప్పుడు బాబాగారి హారతి, ఏదో ఒక హారతి అనేది మీరు చదువుకున్నా విన్నా దానికి తప్పకుండా సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. ఇది 100% నిజం. నేను ఎన్నోసార్లు కూడా గమనించున్నాను అనమాట. బాబాగారి హారతి విన్నాక, చదువుకున్నాక మనకి ఏదో ఒక పాజిటివ్ వైబ్, ఏదో ఒక శుభవార్త అనేది కూడా తప్పకుండా నాకైతే జరుగుతూ ఉంటుందన్నమాట. అది నమ్మకంగా మనం అదొక మనసు పెట్టి దాంట్లో బాబాని తలుచుకొని మన షిరిడీలోనే నాకు ఆ హారతి వింటున్నప్పుడు ఆ ద్వారకామాయి దగ్గర ఉన్నట్టు, అక్కడి నుంచి సర్వదర్శనం చూస్తునేటట్టు, అంటే ముఖదర్శనం చూస్తునేటట్టు ఆ షిరిడి వాతావరణంలోనే మనసు అనేది ఉంటూ ఉంటుందన్నమాట. అంటే ఆ పాట వింటూ మనం ఆస్వాదిస్తూ వింటాం కాబట్టి తప్పకుండా బాబాని మనం తలుచుకుంటూ ఫుల్గా మనం బాబా వైపులోనే ఉంటాం కాబట్టి తప్పకుండా మన కోరిక తీరుతుంది. మనకు శుభవార్త అనేది ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటుంది. బాబా హారతి కూడా చాలా పవర్ఫుల్ అండి. సంతానం కోసమైనా సరే, ఉద్యోగం కోసమైనా, అప్పులు తీరాలన్నా సరే ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః, ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు ప్రతిరోజు కూడా పఠించుకోండి. ఉద్యోగం కానివ్వండి, మన అప్పుల బాధ కానివ్వండి, సంతానం కోసమైనా తప్పకుండా మనకు నెరవేరుతుంది. అదేవిధంగా ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణాయ నమః, డబ్బు కోసం మన అప్పులు తీరాలన్నా, మనకు రావాల్సిన డబ్బులు రావాలన్నా ఈ యొక్క మంత్రం కూడా పఠించండి. చాలా వరకు చాలామంది డబ్బు కోసం అనేది ఇబ్బందులు పడుతున్నాం, ఒక మాకు మేము ఇచ్చిన డబ్బులే మాకు తిరిగి రావట్లేదు అనుకున్న వాళ్ళు కూడా ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రం మనకు అష్టోత్తర శతనామావళిలోనే మొదటి రెండో ఒక మంత్రం అనేది ఉంటుంది. తప్పకుండా మనకు మంచి ప్రయోజనం ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నించండి. ఫ్రీక్వెంట్గా ఒక 3 సార్లు, 3 రోజులు కంటిన్యూగా 108 సార్లు అనేది అది పఠించండి. మీకు రావాల్సిన డబ్బు తప్పకుండా వస్తుంది. మీరు అప్పులు తీరాలనుకున్నది ఏదో ఒక రూపంలో కొంతైనా సరే వడ్డీ అయినా చెల్లించగలే ఒక యోగం అనేది మీకు కలుగుతుంది. ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఇది మాత్రం ఎటువంటి తిరుగులేని ఒక మంత్రం అన్నమాట. ఎందువల్లంటే నేను ప్రయత్నించున్నాను, ఎందువల్లంటే నాకు ఉంటాయి కదా డబ్బు ఇబ్బందులు, రావాల్సిన డబ్బులు నేను ఇవ్వాల్సిన ఇవన్నీ కూడా నేను లక్ష్మీనారాయణ ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణాయ నమః ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించండి. తప్పకుండా డబ్బు సమస్య అనేది మనకు క్రమేణా తొలగిపోతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా పఠించండి, అవసరమైనప్పుడే కాదండి, ప్రతిరోజు కూడా మనకు డబ్బు అవసరం అనేది ఉంటుంది. పఠించి చూడండి. అన్ని రంగాలలో మనం సిద్ధించాలి, రాణించాలి, మనకంతా సక్సెస్ రావాలి. అది జాబ్ అయినా, ఉద్యోగమైనా, సంతానమైనా, ఇంకా ఏదైనా సరే ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు పఠించండి. అతి త్వరలో జాబ్ కోసం ప్రయత్నించే వాళ్ళకి తప్పకుండా జాబ్ అనేది వస్తుందండి. ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. బాబా గారి మీద దయతో, నమ్మకంతో, ఆయన మీద భక్తితో తప్పకుండా ఆయన నాకు చేస్తాడు, బాబాని నమ్ముకుంటే నన్ను వదలరు అనే ఒక నమ్మకం పెట్టి మీరు ప్రయత్నించి చూడండి. ఈ మంత్రం తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః ఈ మంత్రాన్ని పఠించి మీ కోరికలు తీరాలి, మీరు అనుకున్నది బాబాగారు తప్పకుండా జరిపించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.